Hyderabad సిటీకి కొత్తగా వచ్చిన వారు కానీ లేదా లోకల్ గా ఉంటున్న వారు కానీ ఏ రూట్ నెంబర్ బస్సు ఏ రూట్ లో వెళ్తుందో తెలియక ఇబ్బంది పడుతున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. Route number 113 Z/M Uppal to Wave Rock via Alikef, zindatilismat, narayanaguda, Lakdikapool, mehdipatnam మీదుగా వేవ్ రాక్ వరకు వెళ్తుంది. తిరిగి అదే రూట్ లో వేవ్ రాక్ నుండి వయా mehdipatnam, Lakdikapool, నారాయణగూడ, zindatilismat, అలీకేఫ్ మీదుగా Uppal వరకు వెళ్తుంది. ఈ సమాచారం మీలో ఎవరికైనా ఉపయోగపడవచ్చు. వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే hyderabad సిటీలోని అన్ని ముఖ్యమైన రూట్ల యొక్క సమాచారం ఈ యూట్యూబ్ ఛానల్లో ఉంచబడుతుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చివరిగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.